హలో అండి, ఆషాఢం వచ్చేసింది కదా. నేనైతే మా పాపకు గోరింటాకు పెట్టేశాను. మరి మీరు పెట్టుకున్నారా? చక్కగా రుబ్బి ఎంత చక్కగా చందమామ ఆకారంలో ఫుల్ మూన్ వేసాను అనమాట. వేళ్ళకు కూడా బాగా పెట్టాను. ఇదిగోని ఇంకా ఎంత మిగిలింది, ఇది కాళ్ళకన్నా నేనన్నా పెట్టుకోవాలన్నమాట. ఇంకా అలానే పాపకి ఎంత కలర్ కావాలో అంత చక్కగా ఉంచుకుంది. దీన్ని మళ్ళీ ఆయిల్ రాసుకుంటే కొంచెం బ్రైట్ అవుతుంది. ఆ కలర్ చాలని వన్ అవర్ ఉంచుకొని తీసేసింది. ఇవి మా గార్డెన్లో ఫ్లవర్స్ అనమాట. చూడండి ఎన్ని ఎక్కువ వచ్చినాయో. కాగడ మళ్ళీ కనకంబరాలు వేసి కట్టాను అనమాట పాప కోసం. ఇలా మీరు కూడా మీ గార్డెన్లో ఫ్లవర్స్ కట్టుకుంటారా? కామెంట్ చేయండి. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా చిన్న కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్. పువ్వుల్ని కొలిస్తే ఒక మూరైతే వచ్చినాయి. నా చేతి నిండుగా అన్ని పువ్వులు మా గార్డెన్లోనే వచ్చినాయి అనమాట. బాయ్.